Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకి అయస్కాంతంలో డబ్బుని లాక్కొచ్చి మనకు చేర్చిపెట్టే ఒక మంచి కుబేర నంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కుబేర నంబరు దేని మీద రాయాలి, ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి, అది ఎక్కడ పెట్టాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం డబ్బు కోసం ఎన్నో ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటాం. వ్యాపారాలు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, ఏ పని చేసినా డబ్బు ఆదాయం కోసమే. ఎందువల్లంటే మనం కాలు బయట పెడితే డబ్బే అవసరం కాబట్టి, డబ్బు లేనిదే ఏది నడవదు కాబట్టి ఆ డబ్బును సంపాదించేందుకు మనవంతు కృషి చేస్తూ ఉంటాం. కానీ ఆ కృషికి తగినంత ఫలితం అనేది మనకు రాకపోతుంది. దీనికి ఎన్నో కారణాలు ఉండొచ్చు. మనకున్న గ్రహ దోషాల వల్ల, మనకున్న నరదృష్టి వల్ల కొన్నిసార్లు వచ్చి కలిసి రాకుండా పోతుందన్నమాట. మనం చేసే ప్రయత్నం అనేది ఫలించకుండా పోతుంది. అలాంటప్పుడు మనకు ఇప్పుడు చెప్పబోయే నంబర్స్ కానివ్వండి, స్విచ్ బోర్డ్స్ ఇలాంటివన్నీ వచ్చి మనకు డబ్బుని చేర్చిపెట్టేందుకు, అలాగే మనకి చేసే పనిలో అదృష్టం కలిసి వచ్చేదానికి ఎంతగానో ఉపయోగపడతాయండి. అలాంటి ఒక కుబేర నంబర్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కుబేర నంబర్ని మనం దాల్చిన చెక్క మీద రాయాలన్నమాట. దాల్చిన చెక్క మీద ఈ కుబేర నంబర్ అనేది రాసి, దీనికి కావాల్సింది మనకు దాల్చిన చెక్క. మనం బిర్యానీలు అంతా వేసుకుంటాం కదా కూరల్లో, ఆ దాల్చిన చెక్క కావాలి. ఆ దాల్చిన చెక్క మీద మనం రాయాలన్నమాట. కొంచెం పొడవుగా ఒక వేలు, ఒక 2 ఇంచెస్ ఉండేలాగా మనం ఆ దాల్చిన చెక్క ముక్క అనేది తీసుకోవాలి. కొన్ని ప్రదేశాలలో పట్టని కూడా అంటారు. ఈ పట్ట లవంగం అంటారు కదా, ఆ పట్టని కొన్ని ప్రదేశాల్లో పట్ట, కొన్ని ప్రదేశాల్లో దాల్చిన చెక్క అని పిలుస్తారనమాట. ఆ పట్టని మనం దానిపైన ఈ నంబర్ అనేది రాసి మన దగ్గర ఉన్న ఒక 20 రూపాయలు కానివ్వండి, అలా లేదంటే ఒక 10 రూపాయల నోటు కానివ్వండి, దాంట్లో పెట్టి చుట్టేయాలి. దాల్చిన చెక్క మీద ఇప్పుడు పెట్టిన నంబర్ అనేది రాసి మనం ఆ డబ్బులు అనేది పెట్టి ఒక పచ్చ కలర్తో నువ్వులతోనైనా కట్టేయాలి, లేదు అంటే రబ్బర్ బ్యాండ్ అన్నా వేయాలన్నమాట. వేసి దీన్ని మనం చక్కగా ఎక్కడైనా డబ్బులు మనం నగలు అనే పెట్టుకునే ప్రదేశం బీరువా, ఆ బీరువాలో కానివ్వండి, వ్యాపారం చేసే దగ్గర అయితే గల్లాపేటలో కానివ్వండి, మీరు ఎప్పుడు కూడా ఆఫీస్లో వెళ్ళే వాళ్ళు కానివ్వండి, ఇలాగ పర్సుల్లో ఎప్పుడు డబ్బులు అనేవి మారుతూ ఉంటాయి కదా, ఇస్తూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు. అలాంటి మీ పర్సులో, money పర్సులో కూడా వేసి పెట్టుకోవచ్చు అన్నమాట.
ఇలా వేసి పెట్టుకున్నప్పుడు మీకు చేసే పనిలో ఎక్కువ అయస్కాంతంలా మీకు డబ్బుని వశం చేసే ఒక అదృష్టం అనేది కలిసి వస్తుంది. మామూలుగా డబ్బుని కుబేరుడితో మనం ఎక్కువగా లింక్ చేస్తూ ఉంటాము. కుబేర అనుగ్రహం ఉంటే మనకు లక్ష్మీ కటాక్షము అలాగే డబ్బు అనేది వస్తుందని చెప్పి మనం గట్టిగా నమ్ముతాం కదా. అలాంటి కుబేర నంబరు ఇప్పుడు మనం ఆ దాల్చిన చెక్క పైన రాయాలి. ఆ కుబేర నంబరు ఏంటి అంటే 5447959, 5447959. ఈ నంబర్ని మనం ఈ దాల్చిన చెక్క పైన రాసి చూడండి, ఒక 2 ఇంచుల ముక్క తీసుకొని మనం దీనిపైన రాసి మనం ఒక 10 రూపాయల నోటైనా 20 రూపాయల నోటైనా దాంట్లో పెట్టి మళ్ళించేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయినా నువ్వులైనా సరే కట్టేసేయండి. మనం రాసేటప్పుడు కూడా గ్రీన్ కలర్ పెన్నుతో రాస్తే శ్రేష్టం అండి. గ్రీన్ కలర్ లేనప్పుడు బ్లూ కానీ రెడ్ కానీ ఉపయోగించండి. కానీ డబ్బు గురించి మనం ఏ పరిహారం చేసినా, ఏ యొక్క స్విచ్ వర్డ్ రాసినా, ఏ యొక్క ఏంజల్ నెంబర్ రాసినా, కుబేర నెంబర్ రాసినా గ్రీన్ కలర్తో రాస్తే చాలా మంచిది. అందులో ఇది కుబేర నెంబర్ కాబట్టి కుబేరుడికి గ్రీన్ అంటే ఎక్కువ ప్రీతికరం. మనం కుబేరుడికి పచ్చ కలర్ కుంకుమ, గ్రీన్ కలర్ కుంకుమ కూడా పెడుతూ ఉంటారు కదా, అలాగా మనం ఈ ఇంకుతో, గ్రీన్ కలర్ ఇంకుతో రాస్తే మంచిది. అలాగే మనం డబ్బుల్లో చుట్టేసి గ్రీన్ కలర్ రబ్బర్ బ్యాండ్ కానీ లేదంటే గ్రీన్ కలర్ నూలు కానీ కట్టి మీరు బీరువాలో కానీ నగలు పెట్టే దగ్గర, గల్లాపెట్లో, లాకర్లో, మీ money పర్సులో ఎక్కడైనా సరే పెట్టుకున్నప్పుడు మీకు డబ్బుకు అనేది లోటు ఉండకుండా మీరు చేసే ప్రతి పనిలో కలిసి రావటం అనేది జరుగుతుంది. ఇక ఈ తాంత్రిక పరిహారం చేసేటప్పుడు మనం బీరువాలో పెట్టుకుంటాం కాబట్టి తప్పకుండా పీరియడ్స్ టైంలో చేయొద్దండి. చక్కగా స్నానం చేశాక నార్మల్ టైంలో అనేది చేసుకోండి. ఇంకా ఏ రోజైనా చేసుకోవచ్చు. కాకపోతే మనం గురువారం చేసుకుంటే ఇంకా మంచిది. ఏ రోజైనా చేసుకోవచ్చు, కానీ గురువారం చేసుకుంటే మనకు కుబేరుడికి ఎక్కువగా పూజించుకునే రోజు కాబట్టి ఆ కుబేర రోజు అనేది మనం గురువారం పరిగణిస్తాం కాబట్టి గురువారం చేసుకుంటే చాలా మంచిది. లేదు మేము గురువారం కాకుండా ఇప్పుడు చూసాము, ఇప్పుడే మాకు చేసుకోవాలనిపిస్తుందంటే హ్యాపీగా చేసుకోవచ్చు. రావుకాలం, యమగండం ఇట్లాంటివి లేని సమయంలో మీరు ఈ చక్కగా ఈ నంబర్ అనేది రాసి మనస్ఫూర్తిగా మీకు మనకు డబ్బు రావాలి అని చెప్పి ఈ దాల్చిన చెక్కని మీ బీరువాలో కానివ్వండి, లాకర్లో, money పర్సులో, గల్లాపెట్లో ఇలాంటి దగ్గరలో పెట్టుకున్నప్పుడు మనకు డబ్బు ఆదాయం అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. అయస్కాంతంలాగా మీకు 10 రూపాయలు రావాల్సిన దగ్గర 100 రూపాయలు అనేవి వచ్చేంత వశం అనేది డబ్బు మీకు వశం అనేది చేస్తుందన్నమాట. కాబట్టి ఈ కుబేర నంబర్ని ఇప్పుడు చెప్పిన విధంగా మీరు రాసి మీ ఇంట్లో పెట్టుకుని మీ దగ్గర పెట్టుకున్నప్పుడు తప్పకుండా మీకు డబ్బు లోటు అనేది లేకుండా లెక్క పెట్టలేనంత డబ్బు అనేది మీకు చేకూరుతుందండి. అతి త్వరలో మీరు కుబేరులు అయ్యే యోగం కలిగించే ఈ కుబేర నంబర్ రాసి ఇలా ప్రయత్నించండి. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.